Next 31st of September 2025 వరకు అగ్రిమెంట్లోకి రావడం జరుగుతుంది. అండ్ ఆ గైడ్లైన్స్ అన్ని కూడా మీరు కరెక్ట్గా పాటించవలసి ఉంటుంది. ఎటువంటి ల్యాప్సెస్ ఉన్నా కూడా, ఎటువంటి ఉన్నా will be liable for cancellation అన్న టర్మ్ మీద క్యాన్సిల్ కూడా చేసే అధికారం ఉంటుంది. కాబట్టి సో బోత్ సైడ్స్ నుండి we have to stick to the agreement ఏదైతే ఉందో దాన్ని లీగాలిటీ కోసం. సో ఒకసారి గైడ్లైన్స్ అన్ని చెప్పేసేయండి, టర్మ్స్ అండ్ కండిషన్స్ అవన్నీ.
ఈ వేలంపాట అనేది ఒక సంవత్సరం కాలపరిమితితో అక్టోబర్ 1వ తేదీ నుంచి, అక్టోబర్ 1, 2024 సంవత్సరం నుంచి సెప్టెంబర్ 30, 2020 సంవత్సరానికి కాంట్రాక్ట్ ముగుస్తుంది. లీజ్ పీరియడ్ అనేది ముగిసిపోతుంది. ఈ లీజ్ సంబంధించి application form non refundable ₹2000 తీసుకొని మేము అప్లికేషన్ తీసుకొని ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ లీజ్ కాస్ట్, టెండర్ కాస్ట్ వచ్చి
సో మీరు మన టెండర్ అగ్రిమెంట్ ప్రకారం 50% నెక్స్ట్ కడితే దాని ప్రకారం we will get into agreement. And రేపటి నుండి 30th September 2025 వరకు మీకు lease period and lease collect చేయాల్సిన రేట్స్ కూడా మన దాంట్లో ఉన్నాయి. మీకు కంప్లీట్ కాపీతో పాటు అన్నీ కూడా మన ఆఫీస్ నుండి కమ్యూనికేట్ చేస్తాం official. Okay, thank you very much.
45,10,000 Narasimhulu. Prakash. 45,15,000 Prakash. Reddy Prakash 45,15,000. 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 Anil 45,20,000. Anil 45,20,000. Anil 45,20,000. Anil 45,20,000. Anil 45,20,000.
ఒకటోసారి.
అనిల్ 45,20,000. అనిల్ 45,20,000. అక్షరాల 45,20,000. అనిల్. అనిల్ అక్షరాల 45,20,000. ఒకటోసారి అనిల్ 45,20,000. రెండోసారి అనిల్ 45,20,000. మూడోసారి అనిల్ 45,20,000.